Hi friends, welcome back to our YouTube channel Cute Shruti Yadav. అందరూ ఎలా ఉన్నారు? సో అయితే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ Video లో మా తాతమ్మ చనిపోయి వన్ ఇయర్ అవుతుంది. సో intiki Sunnam వేస్తున్నాము, చూసేయండి.
ఎస్ఆర్ఆర్ రాఖీ
ఎటు పోవాలి? గీతే అటు కాదు, అట ఇట వెనక అక్కడ.
అంత పిస పిస ఎత్తాను, పిస పిస ఎత్తాను. కిందికి గో. ఏ ఒక్కసారి ఎత్తి గట్లా
మమ్మ మమ్మీ నీ చున్నీ ఇస్తావా నాకు?
ఇస్తుంది, సుని ఇస్తుంది.
మమ్మ నీ చున్నీ ఇవ్వవా నాకు? మళ్ళీ దాంట్లో పడుతుంది. ఎటు పోవాలి? గీతే ఎటు గీతు ఎటు?
వేసిన వరక పెయింట్. ఈ కలర్ ఈ కలర్ వేరున్నది, ఆ కలర్ వేరే అనిపిస్తుంది కదరా డిఫరెన్స్. అవి తీసుకురా కదా డాడీ, అవి ఇంకో రాకి నీ ఆయుధం
నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు.
అద్దాట
అవసరం లేదు వీళ్ళకే.
కింద పోకుండా రాకేష్నే ఓ పట్టు పట్టమని చెప్పాలి మళ్ళా కదా రాకేష్. అవి ఇప్పుడు తిక్కుగా అవుతుంది, ఇంతకుముందు పల్సా అనిపించింది. డబుల్ కోటింగ్ అయితే
నీకు రాక అవసరం లేదు.
రాకేష్కి అన్ని పనులు వచ్చు కదా రాకేష్, నీకు అన్ని వర్క్స్ వచ్చు కదా? బీరువా ఇటు జరపాలి. బీరువా తీసి ఇటు పెట్టాలి. ఇప్పుడు బీరు ఉందా? తీయకు, ఇప్పుడు తీయకావు. బీరు కింద మొత్తం డస్ట్ ఉంది, ఘోరంగా ఉంది, అంతా అదే ఉంది. అటు సైడ్ అంతా ఇది ఈ కాలంతా అటు పడ్డట్టున్నది. అయితే గిట్ సైడ్ పెట్టించి కొంచెం పెద్దగా కింద ఏమైనా పెద్ద పెట్టి చెత్త పెట్టిద్దామని అటు ఏమంటారా ఫస్ట్, అందుకే కింద ఎత్తుకు ఇటైతే ఎలుకలు వస్తాయి కదా, పెద్ద ఇటుకలు పెట్టి గిటు పెడితే అయిపోతుంది.
సో టోటల్ ఇంట్లో ఇంట్లో మొత్తం వేసేసాము, బయట కూడా వేసేసాము. సో కింద బ్యాలెన్స్ ఉంది, కడగాలి. సో అదైతే అయిపోతుంది. సో మా తాతమ్మ చనిపోయి వన్ ఇయర్ అవుతుంది. సో సంవత్సరికం ఉన్నది. సో అందుకని intiki Sunnam వేస్తున్నాము. సో ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. సో కింద వాటర్ పోసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే తొందరగా వచ్చేస్తుంది. సో ప్రాబ్లం ఏం లేదు. సో వాటర్ పోసి ఉంచాలి అంతే.
ఇదంతా టాస్క్ ఇప్పుడు. సో టోటల్ క్లీన్ చేయాలి. సో ఇల్లు కడిగితే అయిపోతుంది. ఏంటిది
ఊరాల
ఉయ్యాలుందా? నాకు ఇస్తావా?
అయితే ఊగుతుంది,
నేను ఊగన్నా?
ఊగుతా ఇరుగుతుంది,
ఊగన్నా? నేను
లేకులు ఈతది.
రేకులు ఇరుగుతాయా? ఏం కాదు. అబ్బా
ఇప్పుడు కట్టినము నేను ఏట కట్టిలు
ఎప్పుడు కడితే నేను నువ్వు ఏడితే కట్టిరు కానీ నేను ఊగుతా ఇప్పుడు.
ఐదు
అబ్బా ప్లీజ్
తాతలు తెచ్చినము. అక్క అక్క దియతలు ఇగో
వద్దు.
లేతలు బిడ్డ ఉన్నది. ఉలాల గీర కట్టులు మమ్మ గిర ఉయ్యాల కట్టుకోవాలన్నాయి కదా.
సో టోటల్గా సున్నం వేయడం అయితే అయిపోయింది. సో బీరువా కూడా తీసి పక్కన పెట్టేశాము. సో ఇంతకుముందు అటు సైడ్ కార్నర్లో ఉండే అటు అన్ని ఎలుకలు వచ్చేసి కింద అంతా ఆగమాగం చేస్తున్నాయని సో ఇటు సైడ్ పెట్టించాను. సో బెడ్ది కూడా మా డాడీ కడిగి ఇట్లా సైడ్కి పెట్టేశాడు. సో ఇప్పుడు మొత్తం టోటల్ క్లీన్ అయిపోయింది. ఇది ఎంట్రన్స్. సో ఇటు నుంచి వెళ్ళాలి. సో ఇంటితో నాకు చాలా మెమరీస్ ఉన్నాయి. సో మా Hasya పుట్టిన తర్వాత సో ఇందులోకే వచ్చాను నేను. ఆల్ టైమ్ ఇందులోనే పడుకున్నాను. అయితే మొత్తం సున్నం వేయడం మొత్తం అయిపోయింది. సో ఇప్పుడు దర్వాజాలకి పెయింట్ వేయాలి. సో అవి కూడా అంత క్లారిటీగా లేవు. సో అందుకనే ఈ కలర్ పెయింట్ తీసుకొచ్చారు మా డాడీ వాళ్ళు. సో దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఎంత మంచిగా మిక్స్ చేస్తే అంత నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. సో చూడండి కలర్ చేంజ్ అవుతుంది. సో ఇలా ఒక టూ త్రీ మినిట్స్ ఇట్లా తిప్పుకోవాలి. సో తిప్పుకున్న తర్వాత మేమైతే తలుపులకు వేసేసాము. వన్ సైడ్ మా డాడీ వేసాడు, ఇంకొక ఎంట్రన్స్కి నేను వేసేసాను. సో ఇలా వేసేసాము. ఆ తలుపు కలర్కి ఈ కలర్కి చాలా డిఫరెన్స్ ఉంది. సో అది థిక్ కలర్, ఇది లైట్ కలర్, బ్రౌన్ కలర్ అన్నమాట. సో చూస్తే బాగుంది కలరు. సో మొత్తం వేసేయాలి. ఇది వేసేసిన తర్వాత గడపలకు కూడా ముగ్గులు వేయాలి. సో ఇటు సైడ్ నేను వేస్తున్నాను, ఆపోజిట్ సైడ్ మా డాడీ వేస్తున్నాడు. సో నాది వన్ తలుపు అయిపోయింది. ఆలోపు మా డాడీ రెండు వేసేసాడు. ఎంతైనా సీనియర్ సీనియర్సే, మనం జూనియర్స్ కాబట్టి స్లోగా. అండ్ మా డాడీది పెద్ద బ్రష్, సో నాది చిన్న బ్రష్, అందుకే నాది స్లోగా అవుతుంది. పెద్ద బ్రష్ కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. సో మా డాడీ టోటల్ కంప్లీట్ చేశాడు. సో నేనైతే వన్ తలుపు కంప్లీట్ చేసేసాను. సో ఒక ఇంకొక వన్ తలుపు ఉంది, అది కూడా కంప్లీట్ చేస్తే అయిపోతుంది. సో తర్వాత గడపకి ఇలా ఎల్లో కలర్లో వేసేసాము. తర్వాత పెయింట్ వేస్తున్నాము. సో మనమంతా ఎక్స్పర్ట్ ఏం కాదు. సో మా మమ్మీ వేస్తుంది, నేను సైడ్లో జస్ట్ గ్రీన్ కలర్ యాడ్ చేస్తున్నాను అంతే.
మెల్లగా బాగా గట్టి వద్దు, బాగా గట్టి.
మళ్ళీ వెళ్ళొద్దు. చాలు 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 చాలు. పొట్టి లేరా, ఒక పీట తేపో, అక్కడ పీట తేపో. ఎక్కలా.
సో మా డాడీ పేపర్ కట్ వేసి ఇచ్చాడు. సో దీంతో వేద్దామని అనుకున్నాము ఎలా వస్తుందని, బట్ అంత నచ్చలేదు. ఫస్ట్ అయితే ఒకటి వేసి చూద్దామని అలా వేసి చూస్తున్నాము, బట్ అదైతే అంత బాగా నచ్చలేదు. అంత జస్ట్ ఏదో అట్లా చుక్కలు చుక్కలు పెట్టినట్టు అనిపించింది. అందుకే దాన్ని రిమూవ్ చేసేసి మళ్ళీ మా మమ్మీ వేరే వేసింది. సో చూడండి మీరే ఇది ఎలా వచ్చిందో. బాగానే వస్తుందని ఎక్స్పెక్ట్ చేసాం, బట్ ఎక్స్పెక్ట్ చేసినంత రాలేదు. సో నచ్చలేదు. సో అందుకని దాన్ని మళ్ళీ రిమూవ్ చేసేసాము. సో చూడండి ఒకసారి ఎలా వచ్చిందో, మీకు చూస్తే తెలుస్తుంది ఎలా వచ్చింది అనేది. అండ్ మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, Video ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో సపోర్ట్ చేయండి.
సో Subscribe చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఎందుకంటే మన Videos నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి నేను అప్లోడ్ చేసినప్పుడు. So please do subscribe and చూడండి ఎలా వచ్చిందో. చూస్తే బాగానే అనిపించింది, బట్ తీస్తే అసలు నచ్చలేదు. సో అందుకే రిమూవ్ చేసేసాము, మొత్తం రిమూవ్ చేసేసి. సో మమ్మీ అయితే ఇలా వేసింది, మధ్య మధ్యలో లైన్స్ ఉన్ను. సో అలా ఫ్లవర్స్ అని వేసేసాము. నీళ్ళ సైడ్కి ఇలా గ్రీన్ కలర్ అయితే వేసేసాము. సో ఇదండి Video. I hope మీకు ఈ Video నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Bye bye, see you in next video. So video ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.